ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా నవంబర్ నెల పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన్న. ఈ దిన మన ధ్యానాంశం దేవుడు మనలను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం ఎనిమిదవ కీర్తన మూడు నాలుగు వచనాలు. నీ చేతిపైన నీ ఆకాశములు నీవు కలుగు చేసిన చంద్ర నక్షత్రం నేను చూడగా, నువ్వు మనిషిని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడు ఏపాటివాడు, నువ్వు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటివాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డరా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే సృష్టికర్త అనేటువంటి దేవుడు ఈ ఆకాశాన్ని, భూమిని, ఆ చంద్ర నక్షత్రాన్ని సమస్తను సృష్టించినటువంటి గొప్ప దేవాది దేవుడు, ఆహా ఆకాశ మహాకాశముల పట్టజాలన ఆ గొప్ప దేవుడు మనను అనగా మనిషిని జ్ఞాపకం చేసుకున్నట్టు వాడు ఏపాటి వాడు అంటాడు. అవును, అయినప్పటికీ కూడా ప్రియ ప్రభు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఈ పాపి అయినటువంటి ఈ దౌర్భాగ్యులైన నీచ పాపుల్ని ప్రభు జ్ఞాపకం చేసుకున్నటువంటి జ్ఞాపకం చేసుకుంటున్నాడు అనేటువంటి విషయం మనకెంతో ఆదరణ, ధైర్యాన్ని ఇస్తుంది. దేవుని స్తోత్రం. ఈ మాటను బట్టి దేవుని బిడ్డ నువ్వు ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకొని దేవుని దేవునిలో ముందుకు సాగు. దేవుని వాక్యం మనం చూసినట్లయితే ఆయన మనుష్యుని జ్ఞాపకం చేసుకున్నాడు, వాడు ఏపాటి వాడు అంటాడు. దానియేలును సింహబోన్లో జ్ఞాపకం చేసుకున్నాడు. నోవహును అతని కుటుంబాన్ని ఆ ఓడలో జ్ఞాపకం చేసుకున్నాడు. సిలువలో దొంగను జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ రీతిగా ప్రభు ఆ మరి ఆయా సమస్యల్లో, కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందులు ఉన్నటువంటి బిడ్డలను ప్రియప్రభు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఈ యొక్క సమయంలో దేవుని బిడ్డ, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో, ఏ కష్టంలో వేదనలు ఉన్నావో, ప్రియప్రభు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు అనేటువంటి విషయాన్ని ధైర్యం తెచ్చుకో. ఈ వాగ్దానం పట్టుకొని, ప్రభా నువ్వు నన్ను దర్శించుతున్నావు, నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నావు, అందుని బట్టి నీ స్తోత్రాలని ప్రభును మనం స్తుతించవలసిన వారు వింటున్నాం. భారతదేశ మాజీ రాష్ట్రపతి అయిన కీర్తిశేషులు గౌరవనీయులు శ్రీ ఏపీజే అబ్దుల్ కలాం గారు ప్ర ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శాస్త్రవేత్త. ఆయన చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. ఆయన రాష్ట్రపతి ఉన్న సమయంలో కొంతమంది చిన్నపిల్లలతో మాట్లాడుతున్నప్పుడు అకస్మాత్తుగా ఒక చిన్న పిల్లవాడు, రాష్ట్రపతి గారు మీరు దేవుని నమ్ముతున్నారని అడిగాడు. ఆ ప్రశ్న వినగానే కలాం గారు ఆశ్చర్యంతో కొంచెం ఆలోచించి, విశ్వమును సూర్యుడు, చంద్రుడు మరియు నక్షత్రం చూచినప్పుడు వీటన్నిటిని సృష్టించిన సృష్టించిన దేవుడు ఉన్నాడని నేను నమ్ముతున్నానని మృదుగా చెప్పాడట.
ఆ చిన్న పిల్లవాడు ఎంతో సంతృప్తి చెందాడంట. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, ఈ ఆకాశాన్ని సమస్తము సృష్టించిన సృష్టికర్త ఉన్నాడని నీవు నమ్ముతున్నావా? దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారని వాక్యం చూస్తున్నాం. అలాంటి బుద్ధిహీన స్థితిలో మనం ఉండవద్దు. అవును, ఈ లోకమును సృష్టి సృష్టించిన దేవుడు ఉన్నాడు. దీని సౌందర్యం మహా అద్భుతను చూచి మీరు ఆశ్చర్యపోవట్లేదా? వీటన్నిటినీ సృష్టించిన దేవుడు వాటిని గురించి చింతించట్లేదు, కానీ మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు, నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన నిన్ను నన్ను ఆశ్రయించుటకు, మనల్ని ప్రేమించుటకు, మరి మనం సంరక్షించుటకు ఎంతో ఇష్టపడుచున్నాడు. మన దేవుడు ఎంత గొప్పవాడండి. పువ్వులకు రంగులనిచ్చిన దేవుడు. ఆ మీ జీవితము మీ జీవితం కూడా రంగులమయం చేయగలడు. పర్వతం సృష్టించిన దేవుడు మా మిమ్మల్ని బలపరుస్తాడు. సూర్యచంద్రను రక్షించిన సృష్టించిన దేవుడు మీ జీవితం కూడా ప్రకాశింపజేస్తాడు. విస్తారమైన సముద్రం సృష్టించిన దేవుడు మిమ్మల్ని కూడా విస్తారంగా దీవిస్తాడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకో. దేవుని బిడ్డ, ధైర్యం తెచ్చుకో. కీర్తన గ్రంథం నూట నలభై ఏడు కీర్తన నాలుగో వచనంలో నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించినాడు, వాటన్నిటికీ పేర్లు పెట్టుచున్నాడని చూస్తున్నాం. మానవుని జ్ఞానం అల్పమైనది, కానీ దేవుని జ్ఞానం విస్తారమైనది. మంచుతో కప్పబడిన పర్వతములను, ఎత్తైన చెట్లను, నక్షత్రములను, జంతువులను, రంగురంగుల పువ్వులను, రుచికరమైన పండ్లను, విస్తారమైన సముద్రం చూచినప్పుడు వాటిని సృష్టించిన దేవుని జ్ఞానమును మనం గ్రహించదము. అమెరికాలో కాలిఫోర్నియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అని పేరు గల సంస్థ వారు ఆకాశంలో నూతన నక్ష నక్షత్రాలు కనుగొన్నారు. ఆ సంస్థ యొక్క అధినేత ఆ ఒక భారతీయుడు. ఆయన పేరు కులకర్ణి కులకర్ణి ఆయన అనుదినము కాంతి తరంగ దై ధైర్యమాపకము ఉపయోగించి నక్షత్ర సంఖ్యను చూచేవాడు. వారు ఆ నక్షత్రం కనుగొని వాటికి పేరు పెట్టాలని కను అనుకున్నారు. కానీ ఆయన ఆకాశంలో ఎన్నో నక్షత్రాలు ఉన్నవి, వాటిని గుర్తించి పేర్లు పెట్టడం అసాధ్యమని చెప్పాడు. కానీ నక్షత్రం సంఖ్యను ఆయన నియమించినాడు, వాటన్నిటికీ పేర్లు పెట్టుచున్నాడని దేవుని వాక్యం సెలవు సెలవిస్తుంది. దేవుని స్తోత్రం కలుగునుగాక. అవును దేవుని బిడ్డ, మన దేవుడు ఎంతో గొప్ప దేవుడు. ఆయన సమస్తను సృష్టించినవాడు. ఈ ఆకాశాన్ని, భూమిని, నక్షత్రమును, ఆ సూర్యచంద్ర నక్షత్రం సమస్తమును సృష్టించిన గొప్ప సృష్టికర్త మన ప్రభు అయిన యేసు. ఆయన సమస్తం సృష్టించాడు. ఆయన వాటన్నిటిని గురించి ఆయన ఎరిగి ఉన్నాడు. మానవులు వాటిని ఇంకనూ కనుగొని కనుగొని చూ చూసే చూసే ఉన్నారు కానీ వాటి ఇంకనూ కనుగొని కనుగొనిచిన ఉన్నారు కానీ కానీ దేవుడు వాటిని ఎప్పుడు లెక్కించి ఉన్నాడు. ఆ ఎప్పుడో ప్రియ ప్రభు లెక్కించినాడు. ఆయన మిమ్మును మీ తల్లి గర్భంలో ఎంతో ప్రత్యేకంగా సృష్టించాడు. మీరు లోకంలోనికి ప్రమాదవశాత్తు రాలేదు దేవుని బిడ్డారా. ఆయన మిమ్మల్ని గురించి చింతించినాడు. మీ చింతలన్నిటినీ ఈ గొప్ప దేవుని మీద మోపండి. ఈ దినమును ఈ దినమును ఆనందంగా గడపండి.
దేవుని సన్నిధిలో మీ సమస్యని పెట్టండి. ప్రభు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన మనల్ని మర్చిపోలేదు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. వాడు పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. నాయన, ఆకాశ నక్షత్రాలను కలుగు చేసిన విధం చూడగా నువ్వు మనిషిని జ్ఞాపకం చేసుకున్నట్టు వాడు ఏపాటి వాడు అంటున్నావు ప్రభా. అయినప్పటికీ మమ్మను మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు నేను స్తుతిస్తున్నాను తండ్రి. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలు క్రమంగా పాల్పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటని బిడ్డలు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఆయన రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాను. ఆయన ఎవరైతే సీరియస్ కండిషన్లు ఐసీఐలో ఉంటున్నారో ఇప్పుడే కనికరించండి. కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని ప్రవహింపజేస్తున్నాం, స్వస్థత ప్రకటిస్తున్నాం, ఆరోగ్యం ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబాలు అయితే నెమ్మది సమాధానం లేకుండా ఉన్నారు, ఆరోగ్యం లేకుండా ఉన్నారు, మరి ఏదైనా సమస్యలతో ఇబ్బందులతో ఉంటున్నారు, అటు గృహాలు మీరు కార్యం చేసి అద్భుతాలు చేసి వారిని జ్ఞాపకం చేసుకొని వారి సమస్యలన్నింటి నుంచి విడుదల చేయండి. ఆయన వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న యవన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాను. ఆయన వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాను తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరత క్రీస్తు యేసు మహిమలో తీర్చండి ఆయన. ఈ దినమంతటా బిడ్డల చుట్టూ మరి రక్తకంచి వేయండి. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి నాయన క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.